ఆయన ఫేమస్ బాడీ బిల్డర్, నిత్యం ఫిట్నెస్ చిట్కాలు పాటిస్తారు. ఆయన నటుడు కూడా, యువతరానికి రోల్ మోడల్ కూడా. కానీ ఆకస్మికంగా వరిందర్ సింగ్ ఘుమాన్ గుండెపోటుతో మృతి చెందారు. ఆయన వయసు 42 ఏళ్లు మాత్రమే. బలమైన శారీర నిర్మాణంతో కనిపించే ఘుమాన్ మరణ వార్తపై అభిమానులు, సినీ పరిశ్రమ, రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం వ్యక్తమవుతోంది. వరిందర్ ఘుమాన్ సల్మాన్ ఖాన్ నటించిన టైగర్ 3లో కీలక పాత్ర పోషించారు. అలాగే రోర్, టైగర్స్ ఆఫ్ సుందర్బన్స్, మర్జావాన్ చిత్రాల్లో నటించారు. పంజాబీ సినిమా కబడ్డీ వన్స్ అగైన్లో యాక్టింగ్ చేసి ప్రాంతీయంగా పేరు తెచ్చుకున్నారు. 6 అడుగుల 2 అంగుళాల ఎత్తుతో మరిందర్ శారీరక దృఢత్వానికి మారుపేరుగా నిలిచారు. శాకాహారం తింటూ బాడీ బిల్డర్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. 2009లో మిస్టర్ ఇండియా టైటిల్ గెలుచుకున్నారు. మిస్టర్ ఆసియా పోటీలో రన్నరప్ స్థానం సాధించారు. ఇన్స్టాగ్రామ్లో తన వ్యాయామ వీడియోలను తరచుగా షేర్ చేస్తూ యువతలో ఉత్సాహాన్ని నింపేవారు వరిందర్. ఇటీవల భుజం నొప్పి ఉండగా చికిత్స కోసం అమృత్సర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడే గుండెపోటుకు గురై తుది శ్వాస విడిచారు ఘుమాన్. సడన్ హార్ట్ అటాక్ తో మరణించడం పట్ల ఆయన అభిమానులు, సినీ రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. 2027లో జరిగే పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో సైతం పోటీ చేయాలనే కోరిక ఉన్నట్లు ఇటీవలే వరిందర్ ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఇంతలోనే ఆయన చనిపోవడం రాజకీయ వర్గాల్లో విషాదం నెలకొంది. పార్టీలకు అతీతంగా సోషల్ మీడియాలో స్పందిస్తూ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పిస్తున్నారు. సంతాపం ప్రకటిస్తూ సోషల్ మీడియాలో ట్వీట్స్ ద్వారా విచారం వ్యక్తం చేస్తున్నారు. అనుకోని పరిణామంలా హఠాత్తుగా వచ్చి అందరినీ హడలెత్తించేదే హార్ట్ అటాక్. ఈ మధ్య పట్టుమని పాతికేళ్లు నిండకుండానే యువ హృదయాలు ఆగిపోతున్నాయి. చిన్న వయసులోనే గుండె జబ్బులు విరుచుకుపడుతున్నాయి. అసలు గుండెపోటు అంటే ఏంటి? ఇంత అకస్మాత్తుగా ఎందుకు దాడి చేస్తోంది? యుక్త వయసులోనే హార్ట్ అటాక్ వెనుక రీజన్ ఏంటి? ఇక ఈ విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పావని సంధ్య, సైక్రాటిస్ట్. వారితో మాట్లాడదాం. సంధ్య గారు, సంధ్య గారు.
హలో అండి, నమస్తే అండి.
నమస్తే సంధ్య గారు. సంధ్య గారు, మనము ఫిట్గా లేకపోతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని వింటూ ఉంటాం. కానీ ఫిట్గా ఉండి రోజు జిమ్కి వెళ్ళి సడన్ డెత్స్ కూడా చూస్తున్నాం. దానికి కారణాలు ఏంటి? అవేర్నెస్ లేకపోవడం వలన రీజన్స్ ఏంటి?
మనం ఈ మధ్యలో విన్న వరిందర్ సింగ్ గారు యాక్చువల్లీ సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడం నిజంగా చాలా సాడ్ news అండి. లైక్ అంత ఫిట్ గా ఉండి, హెల్దీగా ఉండి, డైలీ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు సడన్ గా ఇట్లా ఒక సర్జరీకి వెళ్ళడం వల్ల సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి గురవ్వడానికి కారణాలు మెయిన్ క్రానిక్ స్ట్రెస్ అండి. క్రానిక్ స్ట్రెస్ ఆల్రెడీ వాళ్ళకి చాలా ప్రొఫెషనల్ గా కూడా చాలా ఎక్కువ స్ట్రెస్ పడడం వల్ల, మళ్ళీ వాళ్ళ ఫిగర్ ని కూడా లైక్ బాడీ బిల్డర్ అంటేనే వాళ్ళకి మెయిన్ గా వాళ్ళు ఫిట్ గా ఉండాలి, ఫిట్ గా కనిపించాలి అని కూడా వాళ్ళు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది వాళ్ళు చాలా బాగా చేస్తారు కానీ but at the same time steroids తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. లైక్ స్టీరాయిడ్స్ వల్ల కూడా ఈ హార్ట్ అటాక్ ఛాన్సెస్ కూడా పెరుగుతాయండి. సో క్రానిక్ స్ట్రెస్ కి దానివల్ల మనకి కార్టిజాల్ లెవెల్స్, మళ్ళీ ఎపినెఫ్రిన్ లెవెల్స్ ఇవన్నీ పెరగడం వల్ల కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ కూడా కార్డియోమయోపతి అంటే సడన్ గా వాళ్ళకి హార్ట్ అనేది సైజ్ ఎక్కువ ఉబ్బడం వల్ల, అంటే ఎమోషనల్ యాంగ్జైటీ అనేది ఎమోషనల్ స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఈ ఛాన్సెస్ ఇలా జరిగే అవకాశాలు కూడా ఉంటాయండి.
సంధ్య గారు, ప్రోటీన్ పౌడర్ తీసుకొని తమిళనాడులో ఒక వ్యక్తి చనిపోవడం కూడా మనం చూసాము. అంటే ఇలాంటి ప్రోటీన్ పౌడర్స్ కానీ వాళ్ళు ఇచ్చే జిమ్ ట్రైనర్స్ మనకి ఇస్తూ ఉంటారు కదా, అలాంటి పౌడర్స్ వాడడం వల్ల కూడా మనకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా జిమ్ చేసే వాళ్ళకి?
రియల్ గా చెప్పాలంటే అండి, ఫస్ట్ మనం జిమ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి సజెస్ట్ చేసే డైట్ అయితే లో కార్బ్స్, అంటే చాలా తక్కువ కార్బ్స్ తీసుకోండి, రైస్ కానీ టోటల్ గా అవాయిడ్ చేసి షుగర్స్ టోటల్ గా చాలా వరకు కట్ డౌన్ చేస్తారు. అండ్ ప్రోటీన్ పౌడర్స్ ని చాలా వాళ్ళు వే ప్రోటీన్ పౌడర్ అని, లేకపోతే వాళ్ళు మార్కెట్ లో అవైలబుల్ ప్రోటీన్ పౌడర్స్ ని వాళ్ళు సజెస్ట్ చేస్తారు అనమాట. సో నార్మల్ ప్రోటీన్స్ చికెన్ లాగే ఎగ్స్ ఇవన్నీతో పాటు ఈ ప్రోటీన్ పౌడర్ ని కూడా చాలా తరచుగా సజెస్ట్ చేస్తారు. సో చాలా ఈజీగా కూడా జస్ట్ మిల్క్ లో కలుపుకొని, వాటర్ లో కలుపుకొని, షేక్ చేసుకొని ప్రోటీన్ షేక్ లా కూడా తాగుతుంటారు. సో ఇది తాగడం వల్ల వాళ్ళకి మెయిన్ ఏంటంటే electrolyte imbalance like sodium, potassium, chlorine ఇవన్నీ కూడా సడన్ గా చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మన బాడీ కూడా ఒక కైండ్ ఆఫ్ డైట్ కే అలవాటు పడి ఉంటుంది. సడన్ గా మన మొత్తం అన్ని కట్ డౌన్ చేయడం వల్ల బాడీలో ఉండే ఎలక్ట్రోలైట్స్ కూడా చాలా చేంజ్ అయిపోతాయి. దాని వల్ల కూడా మనకి ఈ డిహైడ్రేషన్ అంటే మన బాడీలోని వాటర్ లెవెల్స్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. కిడ్నీ కూడా లైక్ మెయిన్ ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం వల్ల కిడ్నీ మీద కూడా దాని ఇంపాక్ట్ చాలా హైగా ఉంటుందండి. సో కిడ్నీ కూడా యానిమల్ తీసుకున్నారు కూడా. మెయిన్ ఇంత ఫేమస్ మూవీస్ లో కూడా వాళ్ళు the role కి ఫిట్ అయ్యే క్యారెక్టర్స్ లో వాళ్ళు ఫిట్ అవ్వాలని కూడా చాలా ప్రయత్నం అనేది చేస్తున్నారు. సో దాంట్లో కూడా కిడ్నీ సమస్య, సడన్ గా కిడ్నీ ఇంజురీ అవ్వడము, సడన్ గా ఏకేఐ అంటే అక్యూట్ కిడ్నీ ఇంజురీ అవ్వడం వల్ల కూడా ఇలా అయ్యే అవకాశం కూడా ఉంటది అన్నమాట. సో ప్రోటీన్స్, హై ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల దాని మీద అలాగే కార్డియాక్ అంటే హార్ట్ మీద కూడా అంతే ఇంపాక్ట్ ఉంటుంది. మెయిన్ గా multi organ failure, multi organ అంటే ఫస్ట్ కిడ్నీస్, తర్వాత మళ్ళీ తర్వాత అది హార్ట్ మీద పంపింగ్ కెపాసిటీ తగ్గిపోవడం, అలాగే లంగ్స్ పల్మనరీ షాక్ లోకి వెళ్ళిపోవడం, ఇలా జరిగే అవకాశం కూడా ఉంటుంది.
సంధ్య గారు, మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం చాలా మంది సెలబ్రిటీస్, కన్నడ హీరో చూసుకుంటే పునీత్ రాజ్పుత్ కానీ చాలా మంది సెలబ్రిటీస్ ఈ మధ్య జిమ్ చేస్తూ సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడం, అంటే వాళ్ళు రోజు చేసే వ్యాయామమే అయినా సరే సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి కారణాలేంటి?
ఇంకా రీసెంట్ గా షెఫాలి కూడా అండి, like Bollywood actress, very famous actress, తను కూడా సడన్ గా 42 ఇయర్స్. ఇప్పుడు మనం ఎలా అయితే వరీందర్ సింగ్ తను 42 ఇయర్స్ లో పాస్ అవే అయ్యారు, అలాగే షెఫాలి కూడా. సో వీళ్ళందరూ సెలబ్రిటీస్ డైలీ జిమ్ వాళ్ళకి చాలా రొటీన్. యాక్చువల్లీ వాళ్ళకి ఇండస్ట్రీలో వాళ్ళు అలాగే వాళ్ళ నేమ్ ఉండాలన్నా వాళ్ళ ఫేమ్ ఉండాలన్నా కూడా వాళ్ళు షేప్ అనేది అలాగే మెయింటైన్ చేయడం కూడా వాళ్ళకి అంతే స్ట్రెస్ ఉంటుంది. సో వీళ్ళు ఇలా డైలీ రొటీన్ పాటించడం ఎంత వాళ్ళకి ఎసెన్షియల్ అంటే ఇప్పుడు వాళ్ళకి అది క్రానిక్ స్ట్రెస్ గా కూడా మారుతుంది. ఒక్కొక్కసారి మనం సడన్ గా ఫుడ్ వల్ల మనం సరిగా తినకపోవడం వల్ల కూడా మనం డల్ అయిపోతాము, ఫేస్ లో చేంజెస్ వచ్చినా కూడా వాళ్ళు తట్టుకోలేరు. సో ఆ బాడీ డిస్ఫిగర్మెంట్ కూడా, బాడీలో ఫేస్ లో చేంజెస్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి కూడా ఉంటుంది. That itself creates chronic stress అండి. క్రానిక్ స్ట్రెస్ అంటే మనం ఇమేజ్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా మన ఫేస్ లో కానీ మన బాడీలో కానీ మన లైక్ డైలీ మనకి అదే వర్క్ రావాలి, అదే ప్రెషర్, ఆ వర్క్ స్ట్రెస్ కూడా చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్ లో ఉన్నాం కాబట్టి మనం కాకపోతే ఇంకొకరు వచ్చేస్తారన్న ప్రెషర్ కూడా చాలా ఎక్కువ ఉంటది. సో యాక్టింగ్ రోల్స్ లో కూడా. సో ఈ రోల్స్ ని వాళ్ళు కాపాడుకోవడానికి కూడా వాళ్ళు రెగ్యులర్ గా వెళ్ళే జిమ్ లో కూడా వాళ్ళు ఎట్లా అంటే ఆ ఫిట్నెస్ లో కూడా హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ చాలా ఎక్కువ చేస్తూ ఉంటారండి. హై ఇంటెన్సిటీ వర్కౌట్ లో మజిల్ అనేది ఇంకా ఎక్కువ అవుట్ ఆఫ్ అంటే లైక్ మనం చేయవలసిన దానికంటే అధికంగా చేయడం వల్ల కూడా మన మజిల్ అనేది స్ట్రెయిన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే సడన్ ఎమోషన్స్ అంటే లైక్ యాంగ్జైటీ తట్టుకోలేకపోవడం కానీ డిప్రెషన్ లో గురవడం అవడం కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మెయిన్ గా ఆ వర్క్ రోల్స్ అవి మెయింటైన్ చేయడానికి వాళ్ళకి సో యాంగ్జైటీ అనేది పీక్స్ లో ఉంటది వాళ్ళకి. నాకు ఈ రోల్ నేను చేయగలనా లేదా, సడన్ గా అవి ఏమైనా వర్క్ సరిగా రాలేదనుకోండి డిప్రెషన్ గురయ్యే అవకాశం కూడా ఉంటుంది.
సో ఈ డిప్రెషన్ వల్ల కూడా వాళ్ళకి కార్టిజాల్ లెవెల్స్ కానీ లైక్ స్ట్రెస్, క్రానిక్ స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా వాళ్ళ మైండ్ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది. సో ఎమోషనల్ షాక్ అనేది కూడా ఈ మధ్య చాలా తరచుగా వింటున్నాం. ఎందుకంటే లైక్ మెయిన్ ఈయనకి జరిగిన షోల్డర్ సర్జరీ తర్వాత ఈయనకి కార్డియాక్ అరెస్ట్ అవ్వడం. సో ఆల్రెడీ ప్రీమార్బిడ్ అంటే తనకి ఆల్రెడీ అంతకు ముందు కూడా లైక్ ఫ్యామిలీ హిస్టరీలో కూడా కొన్ని కార్డియాక్ ఇష్యూస్ ఉండి కూడా వచ్చే అవకాశం కూడా ఉండుండొచ్చు అండి మెయిన్ గా. సో డెఫినెట్లీ మనము లైక్ కోవిడ్ తర్వాత కూడా చాలా చేంజెస్ వచ్చాయి బాడీలో మనకి. కోవిడ్ తర్వాత లైక్ మెయిన్ గా యంగ్ జనరేషన్ 30 to 40 years లో ఉన్న వాళ్ళు సడన్ గా ఈ స్ట్రెస్ కానీ లేకపోతే ఇప్పుడు జరుగుతున్న వాటిని వాళ్ళు ఫేస్ చేయలేక కూడా చాలా స్ట్రెస్ కి గురయ్యి సడన్ కార్డియాక్ అరెస్ట్ కూడా చూస్తున్నాం. ఇంతకు ముందు మనకి జనరల్ గా అయితే ఒక 50 తర్వాత 60 తర్వాత మెయిన్ గా 60 ఇయర్స్ వాళ్ళు పాస్ అవ్వడం మనకి తెలుసు. కానీ ఇంత 40 ఇయర్స్ లో that working population లో, దట్ ఇంత హెల్దీ పునీత్ రాజ్ కుమార్ గారు ఇంత ఫేమస్ హీరో కూడా అంత వర్కౌట్స్ చేస్తూనే కొలాప్స్ అయిపోయారు. Even Shefali was also like that. So ఇలా మనకి సడన్ సెలబ్రిటీస్ లో కూడా ఇలా జరగడం అనేది చాలా దురదృష్టకరం. అలాగే మనకి హెల్త్ ఫిట్నెస్ తో పాటు మనకి మైండ్ మెంటల్ హెల్త్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మెయిన్ గా ఏంటంటే మనం స్ట్రెస్ ఒక అంటే లైక్ మనకి రోల్స్ కోసం అని మనం పర్ఫార్మెన్స్ కోసం వీటినే కాన్సన్ట్రేట్ చేస్తాం, కానీ మనం ఎమోషనల్ గా ఎంత వెల్ బీయింగ్ ఉన్నాము, ఎమోషనల్ గా మనం హెల్తీగా ఉన్నామా లేదా, మన ఎమోషన్స్ ని మనం లైక్ మెయింటైన్ చేసుకోగలుగుతున్నామా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. ఒక సపోర్ట్ అనేది అందరికీ ఇంపార్టెంట్ అండి. సో ఈ టైంలో మనకి హార్ట్ ఇష్యూస్ కి ఎనీ హార్ట్ ఇష్యూస్ అనే కాదు, క్రానిక్ డిజార్డర్స్, మెటబాలిక్ డిజార్డర్స్ వీటన్నిటికీ కూడా స్ట్రెస్ అనేది మెయిన్ రీజన్ ఉంటుంది. సో దీన్ని ఐడెంటిఫై చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి.
సంధ్య గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆఫ్టర్ కోవిడ్ కూడా ఈ జిమ్ చేస్తూ చనిపోయిన వాళ్ళని మనం ఎక్కువ మందిని చూస్తున్నాం ఈ మధ్య. సో ఆ వ్యాక్సినేషన్ ఏమైనా ప్రాబ్లం అయి ఉంటుందా? దానివల్ల ఏమైనా జరుగుతుందా?
సో రియల్ గా మనం actually vaccination it's a big industry అండి. సో లైక్ సైడ్ ఎఫెక్ట్స్ మనకి రియల్ గా చెప్పాలంటే యంగ్ జనరేషన్ లో జరిగే చేంజెస్, కోవిడ్ తర్వాత మన రెస్పిరేటరీ కెపాసిటీ ఇవన్నీ కూడా చాలా చేంజెస్ వచ్చాయి. సో వ్యాక్సినేషన్ రిలేటెడ్ గా ఎంత వరకు అనేది కూడా సైంటిఫికల్లీ మనం we need to have some more research regarding that, because జరిగే వాటిలో కూడా maybe that is a reason కూడా అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు, కానీ మనం రీసెర్చ్ చేయకుండా we cannot tell అండి. సో ఈ రీసెర్చ్ అనేది కూడా పెరిగితే డెఫినెట్లీ we need to, అంటే because చాలా వ్యాక్సిన్స్ కోవాక్సిన్ అని మనం డిఫరెంట్ వ్యాక్సిన్స్ తీసుకున్నాం లైక్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి. సో ప్రతి ఒక్కరిని ఇది ఒక సైంటిఫిక్ గా ఒక ట్రూ అయితే మనం కూడా చూసుకోవచ్చు అండి. Because దాని వ్యాక్సిన్ రిలేటెడ్ కూడా మనం మెడికేషన్స్ ద్వారా కానీ యాక్చువల్లీ ఈ కార్డియాక్ అరెస్ట్ అనేది కూడా కాల్షియం స్కోర్ అనేది ఒకటి ఉంటుందండి. సో మళ్ళీ ఫిజియలాజికల్ గా కూడా హార్ట్ కెపాసిటీ కూడా మనము ఫిజియలాజికల్ గా మనకు వచ్చే ఛాన్సెస్ ఉందా లేదా అనేది కూడా ఒక టెస్ట్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. సో మనకి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అంటే డెఫినెట్లీ మనం కార్డియాలజిస్ట్ ని ఒకసారి సంప్రదిస్తే వాళ్ళు కూడా మీకు కొన్ని టెస్ట్ సజెస్ట్ చేస్తారు. టిఎంటీ అని ఒక రన్నింగ్ టెస్ట్ ఉంటుంది, దాంట్లో కూడా మన హార్ట్ కెపాసిటీ ఎంత ఉంది, సో మన ఈఎఫ్ ఇజెక్షన్ ఫ్రాక్షన్ ఎంత ఉంది అనేది కూడా మనకి తెలుస్తుంది. సో కోవిడ్ తర్వాత జరిగే పరిణామాల్లో మెయిన్ గా మన ఫ్యామిలీ హిస్టరీ ఉంది, అస్సలు లేకపోయినా కూడా definitely it is better we get evaluated natural గా. ఇప్పుడు చాలా మంది ఇట్లా రన్నింగ్ మ్యారథాన్స్ కూడా చేస్తున్నారు. సో అలాగే ఒక టెస్ట్ కూడా ఉంటది, టిఎంటీ అనమాట. టిఎంటీ టెస్ట్ లో మనం ఒకసారి ఫేస్ చేసినప్పుడు కార్డియాక్ మీద ప్రెషర్స్ అనేది ఎంతవరకు మన హార్ట్ తట్టుకుంటుంది అనేది కూడా ఐడియా వస్తుంది అనమాట. కార్డియాక్ మజిల్ ఎంతవరకు ప్రెషర్ తీసుకుంటుంది. సో మెయిన్ గా ఇంత ఫిట్నెస్ పాటించి ఇంత హెల్తీ లైఫ్ స్టైల్ వాళ్ళకి నిజంగా లైక్ ఫుడ్ లో కానీ లేకపోతే ఎక్సర్సైజ్ విధంగా కానీ మనీ విషయంలో కానీ వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేదు. But definitely they are going sudden cardiac arrest itself is like a big drawback. Like వాళ్ళ కెరీర్ వైజ్ కానీ we're losing someone very important in our industry. At the same time ఫ్యామిలీలో కూడా వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పర్సన్ ని లూజ్ చేసుకుంటున్నారు. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయాలి అంటే కూడా మనం ముందే ప్రికాషన్స్ కూడా తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్.
సంధ్య గారు, ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటే ఆడవారు కూడా చాలామంది సెలబ్రిటీస్ని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఎక్కువగా జిమ్ చేయడము, జీరో సైజే ఉండాలని, ఇది ఎంతవరకు మంచిదంటారు? అంటే అందం అంటే జీరో సైజ్ ఉంటేనే అందమా?
So యాక్చువల్లీ లైక్ బాడీ ఇమేజ్ కూడా ఈ మధ్య అండి కొంచెం చాలా మనం ఇండియాలో ఒబేసిటీ అనేది చాలా హై ఉందండి. అది మాత్రం I can clearly like because government also started some policies regarding obesity. ఇంకొకటి సెలబ్రిటీస్ ని ఇన్స్పైర్ గా తీసుకొని యూట్యూబ్ లో కూడా మనం చాలా మందిని చూసి లైక్ మన బాడీ ఇమేజ్ కానీ లైక్ సైజ్ వైజ్ కానీ జీరో సైజ్ లో రావాలని. అండ్ ఇంకొకటి యాక్ట్రెసెస్, మెయిన్ యాక్ట్రెసెస్ కూడా జీరో సైజ్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, చాలా ఎక్కువ రోల్స్ ఉంటుంది, లైక్ ఇంకా ఎక్కువ. అండ్ నార్మల్ పబ్లిక్ లో కూడా అవేర్నెస్ కూడా లైక్ చాలా ఎక్కువ అయిపోయింది. అంటే లైక్ ఇలాగే ఉండాలి మనిషి అంటే ఈ సన్నగా ఉంటేనే లైక్ నార్మల్ అన్న స్టేజ్ లో కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా యంగ్స్టర్స్ లైక్ టీనేజ్ లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం లావైతే లావుగా ఉన్నారు, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని కూడా వాళ్ళకి సెల్ఫ్ గా కూడా వాళ్ళకి అవేర్నెస్ పెరిగి వాళ్ళు తినడం మానేయడము, ఎనరెక్సియా నర్వోసా అంటే తినడం మీద తింటే ఎక్కడ లావైపోతానన్న కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి వాళ్ళు అసలు స్ట్రెస్ వల్ల కూడా తినడం మానేస్తారు. సో ఎక్కువ వామిటింగ్స్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎక్కువ లైక్ ఫుడ్ కొంచెం తీసుకున్నా కూడా వాళ్ళ బాడీ డిస్ఫిగర్మెంట్ అయిపోతుందని ఫుడ్ మొత్తం టోటల్ గా అవాయిడ్ చేసిన వాళ్ళు.
అలా చనిపోయిన వాళ్ళు. ఈ మధ్యలో జరిగిన ఏదైతే ఫుడ్ డైట్ అని టోటల్లీ ఫుడ్స్.
సంధ్య గారు, అసలు జిమ్ చేయడానికి ఆడవారికైనా మగవారికైనా స్టాండర్డ్ ఏజ్ లిమిట్ ఏంటండి? అంటే ఎంత ఏజ్ నుంచి స్టార్ట్ చేసి ఎంత ఏజ్ వరకు చేసుకోవచ్చు?
యూజువల్లీ మనకి 18 ఇయర్స్ తర్వాత హార్మోనల్ గా, యాక్చువల్లీ 18 ఇయర్స్ వరకు మన బ్రౌన్ మజిల్ చాలా యాక్టివ్ ఉంటుందండి. మన బాడీలో బ్రౌన్ మజిల్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ యూటిలైజ్ చేసుకొని దాని ఫ్యాట్ ని కూడా కరిగించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అప్పటి వరకు మనకి 18 ఇయర్స్ వరకు నార్మల్ రొటీన్ డైలీ వర్క్ కానీ, పిల్లలు చేసే నార్మల్ రన్నింగ్స్, స్కూల్లో చేసే యాక్టివిటీస్ చాలా వరకు సరిపోతాయి. 18 ఇయర్స్ తర్వాత నుంచి everyone it is better to start something like low intensity and high, అంటే మనకి stretches are very important and అలాగే రిలాక్సేషన్ కూడా అంతే important. So yoga is a very good choice. యోగాలో మీకు ఎక్కడ లైక్ హార్ట్ మీద సడన్ ప్రెషర్ కానీ, లేకపోతే బాడీ మీద సడన్ స్ట్రెచెస్, సడన్ గా స్ట్రెయిన్ అవ్వడం కానీ ఉండదు. యోగాలో మీకు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది, mind, body, soul. So 18 years తర్వాత జిమ్ లో కూడా మీకు కోర్ స్ట్రెంథనింగ్ ఉంటాయండి. Core strengthening is like muscle ని మంచిగా స్ట్రెంథన్ చేసుకోవడానికి, అలాగే కొంచెం ఇంటెన్సిటీ కూడా మెల్లగా పెంచుకోవడం కూడా జరుగుతుంది. సో మనకి ఇవన్నీ కూడా మనకి కాన్సన్ట్రేట్ చేస్తే లైక్ 18 ఇయర్స్ తర్వాత this is the best age. మనకి ఇష్టమైనవి చేసుకోవచ్చు. Zumba is a good thing. So ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి. స్విమ్మింగ్ కానీ, walking is a normal routine without anything. మనం డైలీ రొటీన్ గా 30 మినిట్స్ తో స్టార్ట్ చేసుకోవచ్చు. 30 మినిట్స్ డైలీ వాకింగ్ చేయడం కూడా very good for health.
Right Sandhya గారు, thank you so much, చక్కటి విశ్లేషణ అందించారు. సో ఇదండి ఇవాళ special debate. Keep watching Raj.